Telangana అమ్మా తెలంగాణ, భవదీయ నీ యొక్క, పుత్రకులలో పిల్లలలో, తీన్రించు ప్రకాశించు, వైప్లవ్య విప్లవాత్మకమైన, సంచలనము కదలిక, ఊరకపోవలేదు ఊరికే పోలేదు, వసుధాచక్రము భూమండలమంతా, సారించి సవరించి, ఉజ్వల వైభాతిక ఉజ్వలమైన కాంతివంతమైన, భానునిన్ సూర్యుడిని, పిలిచి పిలిచి, దేశంబంతటన్ దేశమంతా, కాంతివార్ధులు కాంతి సముద్రాలు, నిండించిరి నింపారు, వీరు వీరులు వీరంతా వీరులు, పరార్థుల్ న్యాయం తెలిసిన పరోపకారులు, తెలుగు జోధులు తెలుగు వీరులు. భళా సుమా. భావం: అమ్మా తెలంగాణ, నీ పిల్లలలో ప్రకాశించే విప్లవాత్మకమైన కదలిక ఊరికే పోలేదు. భూమండలాన్నంతా సవరించి ఉజ్వలమైన కాంతివంతమైన సూర్యుడిని పిలిచి దేశమంతా కొత్త కాంతి సముద్రాలు నింపారు. వారంతా వీరులు, యోధులే కాదు, న్యాయం తెలిసిన పరోపకారులైన తెలుగు వీరులు సుమా.